బెండకాయ ఫ్రైని సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేసానో చూడండి. ఈ బెండకాయలు మాత్రం చేసేటప్పుడు పెద్ద కడాయి తీసుకోవాలండి. దీనికోసము ఒక కడాయి తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసి ఒక పెద్ద ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసి ఒక్క నిమిషం వేపుకొని 400 గ్రాములు తీసుకున్నానండి ఈ బెండకాయలు. ఇవి రౌండ్గా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వీటిని కూడా వేసి, ఇవి వేసినప్పుడు మాత్రం మీడియం టు హైలో ఒక 2 నిమిషాలు బాగా వేపాలండి హై ఫ్లేమ్లో పెట్టి. అప్పుడు ఈ జిగురంతా పోతుంది అనమాట. పెద్ద బాండి పెట్టుకునేది అందుకే. ఈ వేడికి ఈ బెండకాయలో ఉండే జిగురంతా పోద్దినంటే కొంచెం సగం వేపిన తర్వాత అప్పుడు వేసుకోవాలి పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకొని వీటిలోనే వేసి బెండకాయలతో పాటు ఫ్రై చేయాలండి. ఒక్క నిమిషం వేపితే సరిపోద్దండి, చాలా త్వరగా వేగుతాయి. మనం ఈ వేపడం అంతా కూడా మీడియం టు హైలోనే వేపుకుంటాం అన్నమాట. తర్వాత కొంచెం జీరా పొడి అండి, ఒక హాఫ్ టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం వేసి బాగా కలిపేసి ఇంక తీసుకోవటమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే కడాయి మాత్రం కొంచెమైనా కానీ బెండకాయలు పెద్దది పెట్టుకోవాలి. ఈ విధంగా చేసి చూడండి మీరు కూడా ఒకసారి. Thank you for watching అండి.